అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా ఇవాళ ఓ మంచి హాల్ ఓపెనింగ్ కార్యక్రమం, ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని, మంచి కార్యక్రమాన్ని రెండింటిని మిళితం చేసి ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు మొట్టమొదటిగా అభినందిస్తున్నాం. మనందరం కూడా అభినందించాల్సిన కార్యక్రమం. తర్వాత మిత్రులు విద్యులు చాలామంది చెప్పారు, ఎక్కడో చోట మొదలవ్వాలి సరే, దీంట్లో లోపాలు ఉన్నాయి. అంజయ్య గారు చెప్పిన దాంట్లో డెఫినెట్గా వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి. But coming back to the point, యాక్చువల్గా రాజకీయ పరిభాష ఒక్కటి మాత్రమే కాకుండా ఇవాళ మాధ్యమాలు కానీ మిగతాట్లో కానీ విద్వేషవాదం అంటే బూతులు మాట్లాడటమే కాకుండా విద్వేషవాదం పెరిగిపోయింది. అది మతాన్ని బట్టి, కులాన్ని బట్టి, ఉప ప్రాంతాన్ని బట్టి కూడా విద్వేషం చేయటం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం దాంట్లో తీసుకోవాల్సిందే. ప్రత్యేక తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు ఎలాంటి దుర్మార్గమైన పరిభాష వాళ్ళు వాడారో, ఎంత గుండెలను గాయపరిచారో జాతిపరంగా మనందరికీ తెలుసు. అది కూడా ఖచ్చితంగా ఖండనార్హం. దానికి కౌంటర్గా ఒక ఉద్యోగ నాయకుడు మాట్లాడి అక్కడ తెలంగాణ మహిళ ఇలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు జరిగినాయి. ఆ సమాజానికి వీళ్ళందరూ రాజకీయ నాయకుల కింద మారిపోయారు, చూశారు, మిగతా కూడా మారిపోయారు. అందువల్ల అన్నింటినీ మనం పరిగణలో తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పి కోరుతూ, రెండో పాయింట్ మీడియా కూడా ఉందండి. ఇప్పుడు మీటింగ్స్లో పెద్దలు చెప్పారు, మీటింగ్స్ పెట్టినప్పుడు హైప్ కోసం మాట్లాడితే ఉండవల్లి గారు అన్నారు, ఆ హైప్ కోసం మాట్లాడితే వాళ్ళ వార్తలు వస్తాయి, మిగతా వార్తలు రావు. అది రెచ్చిపోయి మళ్ళీ ఇంకా మాట్లాడుతున్నారు. మూడోది మీడియా చర్చల్లో ఇందాక పెద్దలకు చెప్పినట్టు మన మీటింగ్ కంక్లూజన్ పాయింట్లో ఒకటి రెండు యాడ్ చేస్తే బాగుంటుందని. ఎందుకంటే రామచంద్రమూర్తి గారు ఆ రోజు ఎలాంటి కార్యక్రమం తీసుకున్నారో మీకు తెలియకపోవచ్చు, కొంతమంది తెలుసు. దశ దిశ అన్ని ఎన్ని ఇబ్బందులు అవమానాలు పడ్డారు, మేము కూడా పడ్డాం. ఒక మంచి కార్యక్రమం చేయడానికి, విద్వేషాలు లేని చర్చలు పెట్టడానికి ఆ రోజు డెఫినెట్గా అభినందించదగ్గింది. ఇవాళ చర్చలు దేవే పెడుతున్నారు, దయచేసి గమనించండి. ఒకళ్ళు బూతులు మాట్లాడితే very good evening to you today, ఈ బూత్ మీద చర్చ అని పక్కన ఈయనేం మాట్లాడుతున్నారు, ఈయన బూత్, ఇదే చర్చలండి పొద్దున్న సాయంత్రం వరకు. అబ్సల్యూట్లీ అందరిని అంటలేదు, వెరీ చాలా బాధాకరంగా ఉంది. దీన్ని చూసి పిల్లలు దీన్ని మళ్ళీ ప్రోత్సహించే పరిస్థితి వస్తుంది. వెరీ క్లియర్గా ఈ సమావేశం మీడియా గురించి అని కాదండి, కాకపోయినా ఖచ్చితంగా మీడియా కూడా మన విజ్ఞాపన, నేను ఆదేశించాలంటలేదు, ఆదేశిస్తే వాళ్ళు ఎవరు లేరు కానీ ఇక్కడ మన విజ్ఞాపన, మీరు అనవసరంగా హైప్ చేస్తున్నారు. బూతులు తిట్టుకుంటేనే, చెప్పులు తీసి విసురుకుంటేనే, లేదా వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు, వాళ్ళకి ఎంపీ సీట్లు, ఇది పరిస్థితి వస్తూ ఉంది. ఇంకా రెచ్చిపోయి ఇంకా నెక్స్ట్ తరం వాళ్ళు వస్తారు ఇప్పుడు రాజకీయాల్లో. వాళ్ళు ఎంత మిత్రులు చెప్పారు, వామపక్షాలు కరెక్ట్గా ఉంది దాంట్లో చాలా మందిలో, కానీ మిగతా వాళ్ళు ఇది ఆదర్శంగా తీసుకోకూడదని ఒక యువతరానికి ఒక సందేశం విజయకుమార్ గారు దయచేసి దీంట్లో నెక్స్ట్ జనరేషను ఇలాంటి చూసి పాడైపోకుండా ఉంటుంది అనేది ఒకటి యాడ్ చేస్తే బాగుంటుందని కోరుతూ, తర్వాత నా మీద అబ్యూజ్ జరిగినప్పుడు ఫైల్స్ కేసు కోర్టులో కేసులు, పోలీస్ స్టేషన్లో కేసులు ఫైల్ చేశాను, చాలా కేసులు. పర్సనల్గా అది కూడా దీంట్లో చూపించకూడదు, అది అబ్యూజ్ దాటిపోయి నేను ఎవరిని ఇంతవరకు కూడా ఇక్కడ మిత్రులు ఉన్నారు, 30 సంవత్సరాలు చూసుంటారు, పరుషంగా వాడుంటాను, అనుచితంగానే అసభ్యంగానే ఒక్క పదజాలం వాడా నేను. గట్టి ఉద్యమాలు చేసి దెబ్బలు తగిలి చేతులు లిగమెంట్స్ తెంపేసినా సరే, కానీ వాళ్ళ దురదృష్టకరం ఏంటంటే వాళ్ళ చాలా బాధాకరంగా నేను అందరూ పెద్దలుగా విజ్ఞప్తి చేస్తున్నాను, భౌతిక దాడులకు తీసుకొచ్చారండి. ఈ అబ్యూజ్ రాజకీయ నాయకులు దాటిపోయి భౌతిక దాడులు తీసుకొచ్చారు. ఎవరు మాట్లాడిన వాళ్ళని నేను కూడా చర్మం తెంపేశారు ఇక్కడ. అలాంటి వాటిని కూడా కార్యక్రమం గురించి మనం బియాండ్ that దాటిపోయింది. బూతులు మాట్లాడే ఒక శక్తి ఒకటి మేము చెప్పారు, బూతులు మాట్లాడటానికి శక్తి అవసరం లేదు, ఫ్రీ ఫ్లోకి కంట్రోల్ చేసుకోవడానికి శక్తి కావాలి. ఇవాళ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దూరం పెట్టాలని చెప్పి మనం పిలిపి వాళ్ళని కోరుతున్నాను. ఏమన్నా నో క్వశ్చన్ అంటే మీరు భాష పదజాలాన్ని మీరు ఏదన్నా చేసుకోండి, అసభ్య పదజాలం, విద్వేషవాదం, మతాన్ని కులాన్ని ప్రాంతాన్ని బట్టి దీని మీద అన్నింటినీ ఒక పరిభాషగా with due respects to you దీంట్లో ఇవన్నీ కూడా అది అనుచిత పదజాలం కింద వస్తుంది. అనుచిత పదజాలాన్ని రాజకీయాల్లో ఎవరు మాట్లాడినా వాళ్ళని ప్రజలకు అప్పీల్, మీరు మీడియాకి అప్పీల్ చేద్దాం, మేము ప్రజలకు కూడా అప్పీల్ చేద్దాం. విత్ డ్యూ ప్రజలకు కూడా మన మీటింగ్ ఒక కంక్లూజన్కి తీసుకొచ్చిన విజయ్ కుమార్ గారు ప్రజలకు కూడా అప్పీల్ చేయమని కోరుతూ, లాస్ట్ టైం మీటింగ్ పెట్టినప్పుడు ఇన్ఫ్యాక్ట్ తెరకపల్లి రవి గారి మీద ఈయన మీద అబ్యూజ్ జరిగింది. లాస్ట్ టైం హైదరాబాద్లో మీటింగ్ పెడితే తెలుసు కదండి, మీరు మీటింగ్ పెడితే మన మీద అండ్ మీటింగ్ మంచి భాష చేయమంటే ఏమంటారు గారు చెప్తున్నారు, వీళ్ళ మీద అబ్యూజ్ జరిగింది. ఇలాంటివి గారు గమనించమని చెప్పుకోతూ నిర్దిష్టంగా ఇది మీడియాతో పాటు ప్రజలు రాజకీయ నాయకులు కూడా ఎవరైతే అనుచిత అసభ్య పదజాలం వాడుతున్నారో వాళ్ళందరినీ దూరం పెట్టాలి. రాజకీయ నాయకులు ఎలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తే వాళ్ళని ఓడించమని కూడా పిలిపేవాలి, రాజకీయం కాకపోవచ్చు వాళ్ళు. దయచేసి with due respects, thank you for the opportunity giving to me.